ఇలాగే ఒకనొక రోజున పెద్ద కోటీశ్వరుడు బంగారం, వెండి, వైడూర్యాలు రకరకాలుగా ఎన్నో సంపాదించి హాయిగా నిద్రిస్తున్నాడు. ఆనందంతో, రంభ ఊర్వశులతో, చెలికత్తెలతో బాగా అద్భుతంగా చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఒకనొక రాత్రి పన్నెండు గంటల రాత్రి ఇప్పుడు ఎన్ని అనుభవించి, భోగభోగాలు అనుభవించి, తిను తాగుము సంతోషించుము అనే మాటలు ఆయనకి వినబడ్డాయి. ఆ తినాలి, ఆ తాగాలి, సంతోషించాలని చెప్పేసి రంభ అమ్మవ ఆడవాళ్ళందరితో తొలతూగి మందు తాగి ఏ ఎటు చూస్తున్న డబ్బు, బంగారం, వెండి అన్నీ ఉన్నాయి. మనంతా ధరించుకున్నాడు. ఒకసారి నిద్రించి పడుకున్నాడు ఒంటి గంట. ఆ సమయంలో ఒక పిలుపు వచ్చింది. రాయ్, రేపు నువ్వు చచ్చిపోతే ఏమవుతుంది ఈ ఆస్తి అన్నాడు. అదేంటి, రేపు నేను చచ్చిపోతానా? ఎస్, రేపు నీ పిలుపు వస్తుంది, నువ్వు రేపు నువ్వు చేస్తా, చస్తే ఈ ఆస్తి ఎలా తీసుకెళ్తావు అన్నాడు. అమ్మో, దీన్ని ఏం చేయాలి, ఎట్లా చేయాలి అని ఆలోచించి తనకి మైండ్ ఒక్కసారి మెరుపులాగా కంపించింది. ఏం చేయాలి తెలీదు. ఈ ఆస్తిని ఎక్కడెట్టాలి, ఈ బంగారాన్ని ఎక్కడెట్టాలి, ఈ వైద్యులు ఎక్కడెట్టాలి, రేపు నేను చచ్చిపోతే ఇదేంటి, ఎలాగైపోతుంది, ఎవరు తీసుకెళ్ళిపోతారు అని ఆతురతతో వాడి బ్రెయిన్ అంతా పరిగెడుతుంది. రేపు చచ్చిపోతాడట, పిలుపు వచ్చింది, తెలియని పిలుపు, మరణిస్తాడు, చచ్చిపోతాడు అనుకుంటాడు. కానీ నువ్వు ఎందుకయ్యా, నువ్వు వచ్చినప్పుడు ఏం తీసుకొచ్చావు? నీవు వచ్చినప్పుడు ఏం తీసుకొచ్చావు? ఏం తీసుకెళ్తావు? ముయ్యగలవా? తీసుకెళ్ళగలవా? ఏది సంచేది, పెట్టేది లేదు. ఒకటే, నీ పిల్లలు నీకు ఉంగరాలున్నా లాగేసుకుంటారు, నీ పిల్లలు మెడలో చైన్ ఉన్నా లాగేసుకుంటారు, నీ పిల్లలు నీ దగ్గర మొలతాడుతో సహా లాగేసుకుంటారు. ఏది నీకు రానివ్వరు. ఎందుకంటే ఈ బంగారు భూములు ఎందుకు పాతేయాలి, ఇది మన మనం తీసేసుకుందాం. అక్కా చెల్లెల వాట, అన్నాదమ్ముల వాట, మనవరాల వాట, మనవళ్ళ వాట, ఎవరి వాట అలా తీసుకుంటారు.